సిలువ త్యాగం ఏమర్థమైంది, సువార్త ఏమర్థమైందంటే నీ వైఖరే చెప్తుంది నీకు సువార్త ఏమీ అర్థమవలేదండి. నువ్వు ఎప్పటికీ దర్జాగా వాడినని వీడినని అలా అని ఎలా అని అందరినీ నష్టపరిచి అందరినీ బాధ పెట్టి చివరికి ఎదుటి వారు ఈ మాట అంటే బాధపడతారని తెలుసు కూడా అని నువ్వు ఇంత ఎలా అని ఇంత బాధ పెట్టి నీకు నువ్వు ఒక ధీమా బతుకుతున్నావంటే నీకు సువార్తలో ఫస్ట్ లైన్ కూడా అర్థం లేదు నీకు. ఎందుకో చెప్పున్నా, నువ్వు బాధ పెట్టావు దేవునికి, దేవుడు నిన్నేమనలేదు, ఆయన ప్రేమించాడు నిన్ను. నీకు ఏం అర్హత ఉందని ఎదుటోడిని అంటున్నావు? నీకు ఏం అర్హత ఉందని ఎదుటివాడిని బాధ పెడుతున్నావు? నీకు ఏ అర్హత ఉందని ఎదుటివాడు మంచోడు కాదంటున్నావు? నీకు ఏ క్వాలిఫికేషన్ ఉందని అందరినీ తక్కువ చేసి మాట్లాడుతున్నావు? ఏ విధముగా ఆయన ముందు మనం పనికి రాకుండా ఉగ్రతకి మనం సరిపోయిన వారమైతే, అది నాకు అర్థమైతే నా మాట బాగుంటుంది, నా చూపులు బాగుంటాయి, నా నోరు బాగుంటుంది, నా అడుగులు బాగుంటాయి. నేను బాగున్నప్పుడు నాకు అర్థమవుద్ది, నాకు సువార్త సరిగా అర్థమైంది.